అపూర్వ నిజం రాబట్టడానికి ప్లాన్ ప్రకారం కూడా కేపీకి పిండ ప్రదానం చేయాలని చెప్పటంతో ఇక చెర్రీ దగ్గరుండి పిండ ప్రదాన కార్యక్రమాన్ని చెరువుగట్టున చేస్తూ ఉంటాడు. అపూర్వ, శరత్చంద్ర, గోరెంటాకు ముగ్గురు దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని చేయిస్తూ ఉంటే భూమి, శారద కొంచెం దూరంగా చెట్టు చాటు నిలబడి దీన్నంతా చూస్తూ ఉంటారు. చెర్రీ అప్పుడే పిండ ప్రదానం చేస్తూ పిండం పెడుతూ ఉంటే మీరా వచ్చి చెర్రీ చేతిని అడ్డు పట్టుకుంటుంది. ఏంటి మీరా ఏం చేస్తున్నావు అని శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు మీరాని నిలదీస్తూ ఉంటారు. చెర్రీ నువ్వు మీ నాన్నకి పిండ ప్రదానం చేయకూడదు చెర్రీ అని మీరా ఏడుస్తూ చెప్తూ ఉంటే అమ్మయ్య అని భూమి, శారద చాలా సంతోషంగా చెట్టు చాటు నిలబడి చూస్తూ ఉంటారు. ఏంటి మీరా ఏం మాట్లాడుతున్నావు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. అవును చెర్రీ మా ఆయనకి పిండ ప్రదానం పెట్టకూడదన్నయ్యా అని మీరా చెప్తుంటే ఎవరు చెప్పారు నీకు అని శరత్చంద్ర అంటాడు. మా ఆయనే నాకు చెప్పాడన్నయ్యా అని మీరా చెప్పడంతో అపూర్వ, శరత్చంద్ర మరింత షాకింగ్గా వింటూ ఉంటారు. భూమి ప్లాన్లో భాగంగా కేపీ ఆత్మగా మారిపోయి దయ్యంలా మీరా ముందుకు వెళ్ళి ఉంటాడు. మీరా నిద్రపోతూ ఉంటే కేపీ అక్కడ ప్రత్యక్షమవుతారు. ఏమండి మీరా, మీరు బ్రతికే ఉన్నారా, మీరు నా దగ్గరికి వచ్చారా అండి అని మీరా అడుగుతూ ఉంటే, చూడు మీరా, రేపు మీరు పిండ ప్రదానం చేయాలనుకుంటున్నారు కదా, అది మీరు చేయకూడదు. చెర్రీ చేతుల మీదుగా ఆ పిండ ప్రదానం అస్సలు జరగకూడదు మీరా, నా పెద్ద కొడుకు గగన్ చేతుల మీదుగానే ఆ పిండ ప్రదానం జరగాలి అని భూమి ప్లాన్లో భాగంగా కేపీ మీరాకి చెప్పి వెళ్ళి ఉంటాడు. ఇదన్నయ్యా ఆయనే వచ్చి నాతో చెప్పారన్నయ్యా, అందుకే ఇప్పుడు చెర్రీ పెట్టకూడదు అని మీరా ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో అపూర్వ, శరత్చంద్ర షాకింగ్గా వింటూ ఉంటే, భూమి ఇప్పుడు వాళ్ళు వింటారు కదా, మన ప్లాన్ సక్సెసే కదా అని శారద భూమిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు.